జై గణేష. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మంచి తక్కువ ధరల్లో ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం, ఒక గెస్ట్ హౌస్ కోసం, మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక ల్యాండ్ మీకు ముందుకు తీసుకురాబోతున్నాము. విహాన్ సాయి ఇన్ఫ్రా డెవలపర్స్. ఇది అనకాపల్లి నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో, చోడవరం నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో, చాకిపల్లి దగ్గర మామిడి తోటతో, మామిడి తోట ప్రజెంట్ మంచి బాగా కాయలు పూతకు వచ్చేసి కాయలు కూడా కాస్తున్నాయి. చూడండి మ్యాప్ ఇది, కాయలు కూడా కాస్తున్నాయి. మంచి ల్యాండ్ ఇది. సెంటు 1,80,000 రూపాయలు మాత్రమే. 10 సెంట్లు 18 లక్షలు. మంచి ల్యాండ్ ఇది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. మంచి ల్యాండ్ ఇది. తక్కువ రేట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అన్నిటికీ మంచిది. ఈ రోజుల్లో ఇలాంటి మామిడి తోటతో ఉన్న ల్యాండ్ ఎంత రేటుకి రావడం అనేది చాలా చాలా గొప్ప విషయం ఇది. Thank you friends.